హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఒక ingredient తోటి రెండు recipes చూపించబోతున్నానండి. అవేంటంటే మామిడికాయతో చేస్తున్నాను పప్పు ఒక రెసిపీ, నెక్స్ట్ పచ్చడి కూడా చేస్తున్నాను. రెండు ఒకే వీడియోలో చూపించబోతున్నాను. మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం వచ్చేయండి. కందిపప్పు నేను ముప్పావు గ్లాస్ తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక ఎనిమిది దాకా తీసుకున్నాను. రెండు టొమాటో, మామిడికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి కూడా ఎక్కువ తీసుకున్నాను అనమాట. హాఫ్ బద్ద మామిడికాయ వేసుకుంటాను. ఇదిగోండి, కందిపప్పు కుక్కర్లో వేసుకొని చక్కగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ తగినన్ని వేసుకొని ముందుగా అయితే కందిపప్పుని ఉడికించేసుకుందాము. విడిగా మన సాంబార్కి ఉడికించినట్టు ముందుగా అయితే కందిపప్పుని ఒక three whistles three to four విజిల్స్లో పప్పు చక్కగా ఉడికిపోతుంది కదా, ఉడికించేసుకొని ఇంకా అది స్టవ్ మీద పెట్టేసుకొని మిగిలిన ఇంగ్రీడియంట్స్ని ఏం చేయాలో ఇప్పుడు చూసేద్దాము. ఇదిగోండి, మామిడికాయ, టొమాటో వీటిని వాష్ చేసి పెట్టుకున్నాను. ముందుగా టొమాటోస్ని నాలుగు బద్దలుగా చేసేసుకుంటున్నాను. ఎందుకంటే మనం కుక్కర్లో వేసేసుకుంటాం కాబట్టి ఇవి చిన్న టొమాటోసే, ఎందుకంటే పెద్దవి తీసుకోలేదు. మామిడికాయ పుల్లగా అనిపిస్తుంది కాబట్టి మామిడికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి నేను హాఫ్ వేసుకుంటున్నాను. టొమాటోస్ కూడా ఎక్కువగా వేయట్లేదు. చింతపండు కూడా ఒక్క చిన్న స్పూన్ అంత వేసుకోండి, ఎందుకంటే పుల్లగా అనిపిస్తుంది, తినలేం కాబట్టి. మీరు వేసుకోకపోయినా ఇబ్బంది లేదు, వేసుకుంటే బాగుంటుందని చెప్తున్నాను. ఇంకా దాన్ని చక్కగా మామిడికాయని వాష్ చేసుకొని పీల్ చేసేసుకొని, మీరు కొంతమంది పీల్ చేయకుండానే వేసుకుంటారు, మీకు నచ్చిన విధంగా వేసుకోండి. నేనైతే నా స్టైల్లో చేస్తున్నాను. మీరు ఈ విధంగా ట్రై చేయాలనుకుంటే చేసుకోండి, లేకపోయినా ఇబ్బంది లేదు. తొక్కుతోటైనా వేసేసుకోవచ్చు, ఇబ్బంది కూడా లేదు. ఇంకా చక్కగా పీసెస్లా కట్ చేసుకొని నేను ఆ పప్పుకి సరిపడా హాఫ్ బద్ద మాత్రమే వేసుకుంటున్నాను. ఎక్కువగా వేసుకున్న పుల్లగా తినలేం కాబట్టి కరెక్ట్గా వేసుకుంటే బాగుంటుంది అని హాఫ్ వరకే హాఫ్ వరకే వేసేసుకుంటున్నాను. ఇంకా చక్కగా చిన్న పీసెస్ చేసుకొని పచ్చిమిర్చి కూడా నేను, మీరు కావాలంటే నిలువుగా పొడవుగా కట్ చేసుకోండి. నేను హాఫ్కి కట్ చేసుకున్నాను, ఎందుకంటే మన వాటిలో పచ్చిమిర్చి ఓ ఫ్లేవర్స్ తెలియాలి కాబట్టి హాఫ్కి కట్ చేసుకున్నాను. పొడవుగా కట్ చేసుకున్న బా మరీ స్పైస్ ఎక్కువైపోతుందని చెప్పి హాఫ్కి మాత్రమే కట్ చేసుకున్నాను. ఇంకా ఇవన్నీ కట్ చేసి మన పప్పు ఉడికేలోపు వీటిని రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ మిగిలిన మామిడికాయతోటి పచ్చడి చేస్తున్నాను. ఇంకా అది కూడా ఇప్పుడు వీడియోలో చూపిస్తాను మీకు కరెక్ట్గా. ఇంకా పప్పు ఉల్లిపాయ కూడా ఒకటి తీసుకున్నాను, మీడియం సైజు. ఒక్క ఉల్లిపాయ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. పప్పులో ఫ్లేవర్ఫుల్గా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా నేను చేసిన విధంగా చేయండి, మీకు ఎలా వచ్చిందో నా రెసిపీ కామెంట్స్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? నా పప్పు అయితే ఫోర్ విజిల్స్కి ఉడికిందనమాట. ఇంకా మనం ఈ వెజిటేబుల్స్ వేసిన తర్వాత మాత్రం ఒక టూ విజిల్స్ ఉంచుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. వేసేసుకొని ఇంకా పప్పు చూడండి ఉడికిపోయింది. మూత తీసి చూద్దాము ఇప్పుడు ఎంతవరకు కుక్ అయిందో మీకు చూపిస్తాను క్లియర్గా వీడియోలో. అలా కుక్ అయితే సరిపోతుంది, మరీ పేస్ట్ లాగా కుక్ చేసుకోకండి, ఇది సాంబార్ కాదు కాబట్టి. పప్పు చారుకైతే ఇంకాస్త ఉడికినా ఇబ్బంది లేదు. నేను చేస్తుంది పప్పు కాబట్టి పేస్ట్ లాగా ఉంటే తినబుద్ధి అవ్వదు కాబట్టి చూపించిన విధంగా ఉడికించుకోండి. చింతపండు ఇదిగోండి ఇలా సరిపోతుంది, అది కూడా అవసరం లేదు. కాకపోతే మన పప్పు ఇది సమ్మర్ కాబట్టి కొద్దిగా ఈవినింగ్ దాకా నిల్వ ఉండాలి కాబట్టి వేసుకుంటున్నాను. ఇంకా పసుపు మాత్రం ఫుల్ స్పూనే వేసుకుంటాను పప్పుల్లోకైతే. కారం కూడా ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా వేసుకోకండి, మరీ తినలేకుండా చేసుకోకూడదు కదా. పులుపు కట్టవడం కోసము కారము పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. మీరు పులుపు ఇష్టపడే వాళ్ళైతే కారం వేసుకోకపోయినా ఇబ్బంది లేదు, కానీ కారం వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. పావు స్పూన్ అంత వేసుకోండి పులుపు ఇష్టపడే వాళ్ళు. నేను పులుపు కట్ అవ్వడం మరీ ఎక్కువగా తినలేము కాబట్టి చూసుకుంటూ చేసుకోవాలి ఏ రెసిపీ అయినా సరే, ఓకేనా? ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకొని టూ విజిల్స్ ఉంచుకుంటే మన పప్పు అయితే సూపర్గా రెడీ అయిపోతుంది. టూ విజిల్స్కి ఇప్పుడు చూపిస్తాను నేను మీకు పప్పు టెక్స్చర్ ఎలా ఉందో. ఇంకా దీనిలో తగినంత ఉప్పు వేసుకొని రుబ్బి తాలింపు వేసేసుకోవడమే. పప్పు అందరికీ తెలిసిందే కదా. చూడండి కలర్ఫుల్గా పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది, చూపిస్తున్నాను కదా టెక్స్చరు ఇలా ఉంటుంది. ఇంకా ఉడికిపోయిన మా ఇంట్లో వాళ్ళ కోసం కొద్దిగానే చేశాను, ఇదే రెండు పూటలు వస్తుంది మాకైతే. ఇంకా చక్కగా ఉప్పు వేసుకొని రుబ్బి తాలింపు వేసేసుకోవడమే. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకునేటప్పుడు మామిడికాయ అదే మామిడికాయని ఎక్కువ వేసుకోవాలో తక్కువ వేసుకోవాలో చూసుకుంటూ చేసుకోండి. మీరు ఒక రెండు గ్లాసుల పప్పు అనుకోండి, ఆ వేసిన మామిడికాయ మొత్తం వేసేసుకోవచ్చు, చూపించిన మామిడికాయ మొత్తము. నాకు ముప్పావు గ్లాస్ కప్పు కాబట్టి కందిపప్పు నేను వేసిన మామిడికాయ బద్ద సరిపోతుంది. ఇంకా తాలింపు కోసం పప్పు అయితే రుబ్బేసాను. తాలింపు కోసము ఇంకా ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ తగినంత వేసుకొని, అంటే త్రీ స్పూన్స్ సరిపోతుంది, పప్పు కాబట్టి ఎక్కువగా అవసరం లేదు. జీలకర్ర ఒక వన్ స్పూను, దాంతోపాటు తాలింపు గింజలు ఒక వన్ స్పూను, తాలింపు గింజలతో పాటు వెల్లుల్లి ఒక హాఫ్ గర్భం అంత సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. హై ఫ్లేమ్లోనే పెట్టుకుంటాను, దగ్గరే ఉంటాను కాబట్టి. ఇంకా ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకుంటాను. రెండు రెమ్మల కరివేపాకు, ఒక రెండు ఎండుమిర్చి హాఫ్కి కట్ చేసి వేసేసుకుంటాను. వేసుకొని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మన పప్పులో, వేడి వేడి పప్పులో మిక్స్ చేసేసుకొని అన్నం వేడిగా పెట్టేసుకొని తినేయడమే. ఓకేనా? నెయ్యి వేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. నెయ్యి లేకపోయినా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా చూడండి టెక్స్చర్ మారింది కదా, ఫ్రై అయిపోయింది తాలింపు అయితే. కరివేపాకు ఎప్పుడైనా సరే లాస్ట్లోనే వేసుకుంటాను, కలర్ మారిపోకుండా. మనం లాస్ట్లో వేసి స్టవ్ ఆఫ్ చేసామంటే అది ఈజీగానే ఫ్రై అయిపోతుంది, గ్రీన్ కలర్లోనే ఉంటుందన్నమాట. ఓకేనా? ఇలా ట్రై చేయండి. ఇంకా ఈ తాలింపుని పప్పులో మిక్స్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. పప్పు అయితే రెడీ అయిపోయింది. నా పప్పు సూపర్ మామిడికాయ పప్పు, నేను చెప్పడం కాదు, టేస్టీ రెసిపీ. సమ్మర్లో అందరూ ట్రై చేస్తూ ఉంటారు కదా, నేను కూడా ట్రై చేశాను, సక్సెస్ అయ్యాను. మీకు కూడా నా వీడియో నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి. చూడండి ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను. తాలింపు మిక్స్ చేసుకున్న తర్వాత పప్పు టెక్స్చర్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇలా ఉంది. ఓకేనా? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ రెసిపీ పచ్చడి. మామిడికాయ పండు మిర్చి వేసి చేశాను అనమాట. పండు మిర్చి, మామిడికాయ, టొమాటో. పండు మిర్చి పచ్చడి పెట్టాను. దానిలో కొన్ని మనం పనికిరాని అంటే పనికిరాని అంటే సగం కట్ అయినవి, బాగోలేనివి ప పక్కకు తీసి పెడుతూ ఉంటాం కదా, ఆ పండు మిర్చితోటి నేను ఈ మామిడికాయ పచ్చడి చేశాను. మీకు కలర్ చూడండి ఎంత బాగుందో. కొన్ని కొన్ని రెసిపీస్ కానీ ఫుడ్ ఐటమ్స్ కానీ మనకి కలరు టెక్స్చర్ చూస్తేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి కదా. నా పచ్చడి కూడా అంతే బాగుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఎప్పుడు చెప్పే విషయమే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ చూసేయండి మరి. ఇదిగోండి మామిడికాయ మిగిలింది, హాఫ్ వంతు మిగిలింది. పుల్లగా ఉంది కాబట్టి పండు మిర్చి ఎక్కువ స్పైసీ ఉన్న మనకి సరిపోతుంది. టొమాటోస్ కూడా చూపించినవి తీసుకోండి. పండు మిర్చి మాత్రం ఒక పది దాకా తీసుకున్నాను, టొమాటోస్ ఆరు దాకా తీసుకున్నాను. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ సరిపోతుంది ఇవి ఫ్రై అవ్వడం కోసము. ఆయిల్ వేసేసుకొని పెద్ద స్పూన్తోనే వేసుకోండి. టొమాటోస్ బద్దలుగా చేసేసుకొని పండుమిర్చి టొమాటోస్ రెండు ఒకేసారి వేసి మగ్గించుకుంటాను. మామిడికాయ మాత్రం మగ్గించను, పచ్చిదే వేసి దంచేసుకుంటాను, బాగుంటుంది కాబట్టి. మనం ఉప్పు కారం వేసుకొని పచ్చిదే తింటాం కదా, అలానే పచ్చడిలో కూడా పచ్చిదే వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది. దాన్ని ఫ్రై చేస్తే దానికి ఉన్న ఫ్లేవర్స్ పోతుందన్న ఫీలింగ్ తోటి. ఇవి చూడండి, లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చక్కగా ఫ్రై చేసుకున్నాను. ఈవెన్గా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా రోట్లో చేసేసుకుంటున్నాను పచ్చడి అయితే. ఇది పండుమిర్చి నూరిన రోలే కాబట్టి ఇబ్బంది ఏం లేదు, వాష్ చేయకుండా అలానే ఉంచాను పచ్చడి చేసుకుందామని చెప్పి. ఇంకా ఉప్పు వేసుకొని ముందుగా పండుమిర్చిని వేసుకుంటున్నాను. ఉప్పు వన్ స్పూన్ అంత వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. ఒకవేళ సరిపోలేదు అనిపిస్తే లాస్ట్లో వేసుకొని దంచేసుకోండి. వెల్లుల్లి ఒక గర్భం అంత వేసాను, మిర్చితో పాటు వెల్లుల్లి ఒక గర్భం అంత వేసుకొని చక్కగా నలిగేంత వరకు దంచేసుకుందాము. అవి బాగా నలిగాయి అనుకున్న తర్వాత ఇదిగోండి మామిడికాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. అవి కూడా వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోండి, పచ్చడి బాగుంటుంది. మనకి మామిడికాయ ముక్క తగులుతూ పచ్చడిలో చాలా బాగుంటుంది. నేను చెప్తే మీకు వేరుగా ఉండొచ్చు, మీరు వేసుకొని ట్రై చేయండి, పచ్చడి మాత్రం యమ్మీగా ఉంటుంది. నేను ఇది చింతొక్కు అనమాట, చింతొక్కు ఒక పావు స్పూన్ అంత వేసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో చింతపండు కూడా వేసుకొని ట్రై చేయొచ్చు, చింతపండు కూడా వేసుకొని ట్రై చేయొచ్చు. అది ఒక పెద్ద స్పూన్తో వన్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు, మామిడికాయ పులిపే కాబట్టి. ఇంకా వేసేసుకొని చింతొక్కు కూడా నలిగిన తర్వాత మన టొమాటోస్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని బాగా నలిగేంత వరకు ఈ పచ్చడిని, రోటి పచ్చడిని నలిగేంత వరకు దంచుకోండి. మనం రోట్లో దంచుకుంటున్నాం కాబట్టి మరి మిక్సీలో నలిగినంత ఏం నలగదు, కచ్చపక్కగానే ఉంటుంది, బాగుంటుంది. ఇంకా టొమాటోస్ కూడా నలిగిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఒక వన్ అండ్ హాఫ్ ఉల్లిపాయ తీసుకున్నాను. అవి కూడా బద్దలు బద్దలుగా దంచుకుంటే తినేటప్పుడు ముద్దలో బాగుంటుంది. నాకు అలా తినడం ఇష్టము. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో పెట్టండి. అలా పచ్చడిలో వేసుకొని తింటే భలే ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు మనకి పండు మిర్చి స్పైస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలా అనుకుంటే నేను ఇప్పుడు తాలింపు కూడా వేసి చూపిస్తాను. నచ్చితే వేసుకోండి, మరి స్పైస్ తినగలిగే వాళ్ళైతే వేసుకోకపోయినా ఇబ్బంది లేదు. ఓకేనా? నెయ్యితో తాలింపు వేస్తున్నాను, ఎందుకంటే పండు మిర్చి స్పైసీగా ఉంటే ఇంట్లో వాళ్ళు తినడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఒక వన్ స్పూన్ అంత నెయ్యి వేసుకొని, ఇంకా తాలింపు గింజలు మాత్రం ఏమీ వేయట్లేదు దీనిలో.
నెయ్యి బాగా కరిగిన తర్వాత జీలకర్ర ఒక వన్ స్పూన్ అంత వేసుకుంటాను. జీలకర్ర, కరివేపాకు, ఇంకా ఏమీ వేయనవసరం లేదు. ఎండుమిర్చి వేసామంటే ఇంకా స్పైస్ ఎక్కువ అవుతుంది, దయచేసి వేయకండి. ఎక్కువ మళ్ళీ మంట అయిపోతే తినలేం కాబట్టి చూసుకుంటూ చేసుకోండి. ఇంకా హై ఫ్లేమ్లోనే పెట్టేశాను. నెయ్యి కరిగింది. జీలకర్ర, కరివేపాకు ఈ రెండు వేసుకొని చక్కగా ఒక టూ మినిట్స్లో ఫ్రై అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మన పచ్చడిలో మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇదిగోండి కళాయిలో మిక్స్ చేసుకుంటున్నాను. తాలింపు చల్లారిన తర్వాత ఈ డబ్బాలో వేసి పెట్టుకుంటాను. ఓకేనా? పులుపు కాబట్టి ప్లాస్టిక్ దానిలోనే వేసుకుంటాను. ఇంకా స్టీల్ దానిలో చాలా తక్కువగా అనమాట. ఇంకా వేసేసుకొని వేడి వేడి అన్నంతో ఆ పప్పు, ఈ పచ్చడి, నెయ్యి వేసుకొని తినండి. నెయ్యి లేకపోయినా తినండి, బాగుంటుంది. ఇదిగో దగ్గర నుంచి పచ్చడి టెక్స్చర్ ఇలా ఉంటుంది. తినేటప్పుడు కూడా ప్లేటింగ్ వీడియోస్ వీక్లీ రెసిపీస్లో చూడండి. ఓకేనా? నా వీడియోస్ వంటలు నచ్చితే నన్ను సపోర్ట్ చేయాలి. ఇంకా మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye. ఆరోగ్యంగా తినండి.